ఈరోజు మనం ట్రైన్స్ అనే టాపిక్లో కొన్ని బేసిక్స్ కాన్సెప్ట్స్ అయితే డిస్కస్ చేద్దాం. సో ట్రైన్స్ అనే కాన్సెప్ట్లో first concept one concept one చూద్దాము. మనకు సూత్రాలు ఉంటాయి. డిఎస్టి, డి అంటే డిస్టెన్స్. సో మనం డిస్టెన్స్ యొక్క formula speed into time. S అంటే స్పీడ్, టీ అంటే టైం. అదేవిధంగా టీ కనుక్కోవాల్సి వచ్చినప్పుడు distance by speed, distance by speed. Next అదేవిధంగా స్పీడ్ ఫార్ములా అనేసరికి డిస్టెన్స్ బై టైం. సో ఇవి బేసిక్ ఫార్ములాస్. దేని యొక్క ఫార్ములాస్ అంటే ట్రైన్ అనే కాన్సెప్ట్లో ఏ ఎగ్జామ్లో ఉన్న క్వశ్చన్స్ వస్తే basic formulas distance, time, speed కనుక్కోవాల్సి ఉంది కాబట్టి ఇది. సో అదేవిధంగా మనకు ట్రైన్, ఇది ఒక train
ఏం చెప్తున్నావు?
train train length train length train length train ఒక ట్రైన్ వెళ్తూ ఒక పోల్, ఇది ఒక పోల్ అనుకుందాం, లేదంటే ఒక ట్రీ ట్రీ లేదంటే ఒక మ్యాన్.
రైల్వేలే కదా.
సో వీటిని క్రాస్ చేసుకుంటున్న క్రాస్ చేసుకుంటూ వెళ్తున్న ట్రైన్ యొక్క డిస్టెన్స్ ఏమవుతుంది అంటే ట్రైన్ లెంతే అవుతుంది. సో ఇక్కడ మనం డిస్టెన్స్ ఏం తీసుకోవాలండి, ట్రైన్ యొక్క లెంతే తీసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ అదేవిధంగా ఒక ట్రైను ఇట్లా వెళ్తున్న ఒక ట్రైను ఆపోజిట్లో వస్తున్న ఇంకో ట్రైన్ దాటింది. సో ఇక్కడ స్పీడ్ ఏమవుతుంది అంటే speed is equal S one plus S two, అంటే ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటే రెండు రెండు ట్రైన్స్ యొక్క స్పీడ్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా సేమ్ డైరెక్షన్లో ఇదొక ట్రైన్ వన్, ఇదొక train two. So same డైరెక్షన్లో వెళ్తున్న రెండు ట్రైన్ల యొక్క స్పీడ్ ఏమవుతుంది అంటే S one minus S two. So ఇక్కడ ఎస్ వన్ అనేది ఎక్కువ ట్రైన్ యొక్క స్పీడు, ఎస్ టూ అనేది తక్కువ ట్రైన్ యొక్క తక్కువ ట్రైన్ యొక్క స్పీడు. సో ఈ విధంగా అయితే మనం ట్రైన్ స్పీడ్ తీసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదొక ట్రైన్, ఇదొక ట్రైన్. ఈ ట్రైను ఒక ప్లాట్ఫామ్, ఇది ఒక ప్లాట్ఫామ్ని దాటడం జరిగింది. సో అప్పుడు మనం డిస్టెన్స్ ఏ విధంగా తీసుకోవాలంటే ఇక్కడ డిస్టెన్స్ ఏమవుతుంది అంటే train length plus platform length అవుతుంది, ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ లెంత్ అవుతుంది. సో ఇక్కడ మనం డిస్టెన్స్ అనేది ఇది తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రాబ్లంలో స్పీడ్ ఇస్తేనేమో టైం ఫైండ్ చేయాల్సి ఉంటుంది, టైం ఇస్తేనేమో స్పీడ్ ఫైండ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనము ఆ ఇచ్చిన ప్రాబ్లాన్ని బట్టి అండర్స్టాండింగ్ చేసుకొని అందులో ఉన్న కాన్సెప్ట్ అయితే తీసుకోవడానికి ఉంటుంది. సో అదేవిధంగా ఎప్పుడైనా సరే యూనిట్స్ అనేవి ఏ విధంగా ఉండాలి అంటే కిలోమీటర్ పర్ అవర్స్లో అయినా ఉండాలి, లేదంటే మీటర్ పర్ సెకండ్లో అయినా ఉండాలి. సో దీని నుండి మీటర్ పర్ మీటర్ పర్ సెకండ్లోకి మార్చాలంటే ఇక్కడ ఇచ్చిన స్పీడ్ ఇంటూ ఫైవ్ బై ఎయిటీన్తో మల్టిప్లికేషన్ చేస్తే మీటర్ పర్ సెకండ్లోకి కన్వర్ట్ అవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా దీన్ని కూడా speed into eighteen by ఫైవ్తో multiplication చేస్తే అప్పుడు అది కిలోమీటర్ పర్ అవర్లోకి కన్వర్ట్ అవుతుంది. సో ఈ విధంగా మనము మనకు డిస్టెన్స్ ఇచ్చి స్పీడ్ ఇస్తేనేమో మనం కనుక్కోవాల్సింది టైం. సో ఈ విధంగా ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా డిస్టెన్స్ ఇచ్చి టైం ఇస్తే మనం ఫైండ్ చేయాల్సింది స్పీడ్. సో అదేవిధంగా ఒక ప్రాబ్లంలో స్పీడ్ ఇచ్చి టైం ఇచ్చింది అనుకోండి, అక్కడ మనం ఫైండ్ చేయాల్సింది డిస్టెన్స్. సో వీటికి సంబంధించిన ప్రా- మనం సూత్రాలు కూడా ఇంతకుముందు అయితే చెప్పడం జరిగింది. సో వీటికి సంబంధించి మోడల్ ప్రాబ్లమ్స్ నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఓకే.